శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎగువ పరివాహక ప్రాంతమైన జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతుంది. దీంతో శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతుంది. శ్రీశైలం జలాశయం వరద నీటితో తొణికిసలాడుతుంది. దీనితో ఎల్లుండి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి గేట్లెత్తి దిగువకు నీటిని విడుదల చేయనున్నారు. అందుకోసం డ్యాం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఎగువ పరివాహక ప్రాంతాలైన ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టులు పూర్తిగా నిండడంతో జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువ శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. జూరాల నుంచి శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో 1,71,208 క్యూసెక్కుల వరద నీరు వస్తుండగా సుంకేసుల నుంచి 61,931 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం నీటి మట్టం 878.40 అడుగులకు చేరుకుంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 878.40 అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.8070 టీఎంసీలు కాగా ప్రస్తుతం 179.8995 టీఎంసీలుగా నమోదైంది. ఎగువన కర్ణాటకలో పుష్కలంగా వర్షాలు కురవడంతో శ్రీశైలం జలాశయానికి వరద మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనాలు వేస్తున్నారు. అయితే శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో జరుగుతుంది.
మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.